రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
వర్ధిల్లాలి యలమంచిలి గారి నాయకత్వం.
ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన తర్వాత వారి యొక్క వైఫల్యాల్ని ఎండగట్టే విధంగా వారు ఏదైతే ఇచ్చిన వాగ్దానాల్ని ప్రజలను మోసం చేశారో అవన్నీ కూడా ప్రజలకు తెలియజేసే విధంగా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా నిన్న జిల్లా పార్టీ కేంద్రాలయాల్లో, ఈరోజు నియోజకవర్గ పార్టీ కార్యాలయాల్లో, రేపు మండల కార్యాలయాల్లో కూడా ఈ కార్యక్రమం చేపడతారు. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏదైతే 2019 నుంచి 2024 వరకు జగన్ అంటే ఒక నమ్మకంలాగా పరిపాలన జరిగింది. 2024 నుంచి 25 వరకు చంద్రబాబు అంటే ఒక మోసంలాగా ఈ యొక్క పరిపాలన జరిగిందని చెప్పని అన్నీ కూడా సాక్ష్యాధారాలతో ఈ పుస్తకాన్ని రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో పూర్తిగా కూడా గత 5 సంవత్సరాల్లో వాళ్ళు మాట్లాడిన మాటలు కావచ్చు, వాళ్ళ ఇచ్చిన హామీలు కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా దీంట్లో పొందుపరిచాం. ముఖ్యంగా ఈ సంవత్సర కాలంలో కేవలం ప్రశ్నించే ఏ ఒక్కళ్ళు కూడా మా ప్రభుత్వం గురించి మాట్లాడకూడదు, మాట్లాడితే అది టీవీ ఛానల్స్ అయినా సరే కట్ చేస్తాం, టీవీ జర్నలిస్టులైనా కానీ మేము అరెస్ట్ చేస్తాం, ఏ ఒక్కరినైనా ఊరుకోమని చెప్పిన విధంగా ఈ యొక్క సంవత్సర పరిపాలన మీరందరూ కూడా చూశారు. అది చాలా బాధాకరం. ఇచ్చిన హామీలు అమలు చేయలేదని చెప్తే అరెస్ట్ చేస్తారా? ఏమయ్యా మీరు ఇచ్చే తల్లికి వందనం ఇవ్వలేదంటే అరెస్ట్ చేస్తారా? రైతు భరోసా ఇవ్వలేదంటే అరెస్ట్ చేస్తారా? ఫీజు రింబర్స్మెంట్ ఏమైందంటే అరెస్ట్ చేస్తారా? అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఈరోజు నిర్వీర్యం అయిపోయిందని చెప్తే అరెస్ట్ చేస్తారా? ఇదే మీ పరిపాలన? మీకు ఇచ్చిన పరిపాలన ఎందుకని 5 ఏళ్ళు మీకు ప్రజలు ఓట్లేసి మిమ్మల్ని గెలిపిస్తే మీరు చేసే పరిపాలన ఇదా? 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాను, నాకంటే సీనియర్ నాయకులు లేడు ఈ రాష్ట్రంలో, దేశంలో. నరేంద్ర మోడీ గారి కంటే నేనే సీనియర్ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు, ఈ యొక్క రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీకు తెలియదా? మీకు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ పథకాలు వచ్చినప్పుడు ఏం చెప్పారు మీరు? ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోయింది, అప్పులులోకి వెళ్ళిపోయిందని చెప్పిన వ్యక్తి ఈరోజు 1,50,000 కోట్లు అప్పు చేసి ఏ ఒక్క పథకాన్ని కూడా అమలు చేయకుండా, ఏ ఒక్క పథకాన్ని, ఒక పెన్షన్ తప్ప నిన్న తల్లికి వందనం అని చెప్పని ఏదో తూతూ మంత్రంగా రిలీజ్ చేశారు. అది ఎంతమందికి వేశారో తెలియదు, ఎంతమంది పడిందో తెలియదు. ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా సంక్షేమ పథకం చేశారంటే రాష్ట్రం అంతా కూడా పండగలాగా ఉండేది. ఒకే రోజు బటన్ నొక్కితే అందరికీ డబ్బులు వెళ్ళిపోయి. కానీ ఈరోజు డబ్బులు వస్తే తెలియదు, ఎందుకు రాలేదో తెలియదు. ఎవరికైనా పథకం రాలేదంటే సమాధానం చెప్పేవాళ్ళు లేరు ఈరోజు. ఇదివరకు వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయం సెక్రటరీస్ కానీ ప్రతి ఇంటికి ఇచ్చేవాళ్ళు. రాజకీయ పార్టీ కానీ, కులం కానీ, మతాలు కానీ ఏది చూడకుండా ఇచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు పథకాలు కొంతమందికి మాత్రమే పరిమితం అయిపోయినాయి. అది ఎవరికి వెళ్ళిందో తెలియదు, అందరికి ఇస్తున్నామని చెప్పి చెప్పడమే తప్ప. ఈ రోజు కూడా కొంతమంది వచ్చారు, ఫస్ట్ క్లాస్ పిల్లలకి లేదండి, ఇంటర్మీడియట్ పిల్లలకి ఇవ్వని అంటున్నారండి, ఎవరు కూడా సమాధానం చెప్పట్లేదని చెప్పని ఈరోజు పబ్లిక్ నుంచి వచ్చిన వర్షన్స్ చెప్తున్నాం. ఎందుకంటే ఈ కూటమి పాలనలో ఏ ఒక్క పేదవాడికి కూడా సంక్షేమ పథకాలు అందట్లేదు. ఈ కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి అనేది ఎక్కడా లేదు. ముఖ్యంగా మా పశ్చిమ నియోజకవర్గం అయితే కనుక అభివృద్ధికి నాకు తెలిసి ఇదివరకు 5 ఏళ్లు శరవేగంగా పరిగెత్తిన అభివృద్ధి మొత్తం కూడా కుంటు పడిపోయింది. అసలుకి ఏ ఒక్క నాదులు లేదు ఇక్కడ పట్టించుకోవడానికి. ఇక్కడున్న కొంతమంది అరాకొర మా దగ్గర నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు కావచ్చు, అక్కడ ఉన్న కార్పొరేటర్లు ఏదో కాలువలో చెత్త ఎత్తడానికి తప్ప దేనికి పనికిరాని పరిస్థితి అయిపోయింది. వాళ్ళందరూ కూడా కాలువలో ఓన్లీ చెత్త ఎత్తడానికి పనిచేస్తారు వాళ్ళు. ఏదైనా రోడ్లు కానీ, ఏదైనా మేము దాదాపు వాటర్ ట్యాంకులు, మేము అనేక వాటర్ ట్యాంకులు నిర్మాణాలు బిగించేసాం. కనీసం వాటిని ఓపెన్ చేసే పరిస్థితి కూడా లేదు ఈ రోజుల్లో. కొండ ప్రాంతంలో కూడా మా మేయర్ గారి డివిజన్ అయితే కనుక రైల్వే ట్రాక్ పెట్టి నిర్మాణం చేశాం. అభివృద్ధికి నోచుకోవట్లేదు, సంక్షేమానికి నోచుకోవట్లేదు. అటువంటి కూటమి పాలన పూర్తిగా కూడా అంతమొందే విధంగా ప్రజలందరూ కూడా సిద్ధమవుతున్నారు ఈరోజు. అవన్నీ ఇందులో పెట్టాం. ఎంతమందిని అరెస్ట్ చేశారు, ఏ విధంగా విధ్వంసం చేశారు, ఏ విధంగా గుళ్ళు కూల్ చేస్తారు, ఏ విధంగా గోశాలలో పనితీరు పనిచేస్తుందని చెప్పని ఇది గ్రామ స్థాయి నుంచి నగర స్థాయి వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ప్రతి ఒక్కరికి చేర్చే విధంగా మేము కృషి చేస్తామని తెలియపరచుకుంటూ, ఇప్పటికైనా కానీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు మొదటి సంవత్సరంలోనే 90% అమలు చేశారు. కనీసం రన్నింగ్ కార్యక్రమాలు కూడా అమ్మఒడి లాస్ట్ ఇయర్ ఎక్కొట్టేసి తల్లికి వందనం చెప్పని మమ్మగా ఇస్తున్నారు. రైతు భరోసా లాస్ట్ ఇయర్ లేదు, ఈ ఇయర్ కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఇస్తామని చెప్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంటే సంక్షేమ పథకాలు ఇవ్వడు, ఏ ఒక్కరికి కూడా మంచి చేసే పరిస్థితి లేదు. వాళ్ళు కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పని భయపెట్టాలని మాత్రం ప్రయత్నం చేస్తారు తప్ప ఏ ఒక్కరు కూడా భయపడే పరిస్థితి లేదు. వైఎస్ఆర్సీసీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసే ఏ ఒక్కరు కూడా ఎంతమందిని అరెస్ట్ చేస్తారు మీరు?
ఎంతమందిని అరెస్ట్ చేస్తారు? కేవలం ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. వైఎస్ఆర్సీపీ పార్టీని ఏదో తుడిచిపెట్టాలని చెప్పని, వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా అరెస్ట్ చేయాలని చెప్పని, వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఎవరిని కూడా రోడ్డు మీద రాకుండా చేద్దామని చెప్పని వాళ్ళు ప్రయత్నం చేస్తారు. పగటి కలలు కంటున్నారు తప్ప, పగటి కలలు కంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్కళ్ళం కూడా ప్రతి ఒక్క సైనికుల్లాగా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటాము. మీరు జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత కల్పించబోయినా కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మేమే ఆయనకి భద్రతగా ఉండి ఈ 4 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకుంటామని చెప్పి మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాం.
జై జగన్!